అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Trinayani serial నటి pavithra jayaram ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆమె అకాల మరణాన్ని తట్టుకోలేకపోయిన పవిత్ర స్నేహితుడు నటుడు చంద్రకాంత్ కొద్ది రోజులకే సూసైడ్ చేసుకున్నాడు. వీరిద్దరి మరణం తర్వాత వీరి రిలేషన్ గురించి సంచలన విషయాలైతే బయటకొచ్చాయి. చంద్రకాంత్కు అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉండడంతో త్రినయని సీరియల్ ద్వారా పవిత్రతో ఏర్పడిన పరిచయం ఆ తర్వాత ప్రేమగా మారిందంటూ అనేక విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే వీరిద్దరి బంధంపై ఇరు కుటుంబ సభ్యులు ఆసక్తికర కామెంట్స్ చేశారు. తాజాగా పవిత్ర చంద్రకాంత్ రిలేషన్షిప్ మరణాలపై నటుడు నరేష్ కూడా కీలక వ్యాఖ్యలు చేశాడు. మనకు సర్వస్వం అనుకున్న వారు అకస్మాత్తుగా మన నుంచి దూరమైనప్పుడు మనకు ఎంతో బాధ కలుగుతుందని, ఆ సమయంలో మనల్ని ఓదార్చేవారు పక్కన ఉండాలని అన్నారు. నరేష్ మాట్లాడుతూ, ఉమ్మడి కుటుంబంలో ఒకరు కింద పడితే పది మంది వచ్చి పైకి లేపే వాళ్ళు ఉంటారు, మేమున్నామంటూ భరోసా ఇచ్చే వాళ్ళు ఉంటారు. మా ఇంట్లో కూడా అలాగే ఉండేది. ఇప్పుడంతా న్యూక్లియర్ ఫ్యామిలీకి వచ్చేసాం. అమ్మ, నాన్న, పిల్లలు, ఇదే మా కుటుంబం. ఇక్కడ ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి ఆశయాలు వాళ్ళవి. ఒక స్టేజ్ దాటాక ఎవరు ఎవరికి సపోర్ట్ చేయరు. పెద్దల మాటలను పిల్లలు లెక్క చేయడం కూడా లేదు. సంపాదన మొదలయ్యాక తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్పించేస్తున్నారు. అసలేం కోల్పోతున్నామన్నది వాళ్ళకు అసలు అర్థం కావడం లేదు. ప్రియురాలు లేదా భార్య ఉన్నా సరే ఒంటరి వారైపోతున్నారు. ఆత్మస్థైర్యాన్ని కోల్పోతున్నారు. మానసికంగా బలహీనమైపోతున్నారు. అమ్మ చనిపోయాక కృష్ణ గారు, నేను చాలా బాధపడ్డాం. ఒకరినొకరం ఓదార్చుకునే వాళ్ళం. ఉదయాన్నే పలకరించేవాడినే. మహేష్ కూడా వచ్చి చూసి వెళ్తా అని ధైర్యం కూడా చెప్పేవాడు. పది మంది నాకున్నారన్న బలం వేరు. ఎవరైనా మనకు దూరమైనప్పుడు ఓదార్చే వ్యక్తులు మన పక్కన ఉండాలి. ఈ రోజుల్లో అది లేకుండా పోయింది. బంధాలు బంధుత్వాలు లేక ఇలాంటివన్నీ జరుగుతున్నాయని నరేష్ అన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి telugu wallet.